Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు నార్త్ ఫేసింగ్ అండి హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. చూపిస్తాను హౌస్ మొత్తము. మీరు చూసేది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. మెయిన్ ఎంట్రన్స్, నార్త్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. మెట్ల పక్కన మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. పార్కింగ్ ఏరియాలో పిఓపి మీరు చూసేది. సంపు, బోరు అన్నీ ఉన్నాయండి. మెయిన్ రోడ్డు కూడా మనకు దగ్గరలోనే ఉంటుంది, నందికొట్కూరు రోడ్డుకి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. టీవీ సెట్టింగ్ ఏరియా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని. హాల్లో పిఓపి అండి ఇది. బెడ్రూమ్కి కిచెన్కి ఆర్చ్ లాగా అయితే ఇచ్చే ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఇది డైనింగ్ హాల్ ఏరియా లాగా అయితే మనమైతే యూజ్ చేయొచ్చండి. కిచెన్ అండి. ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. వాల్కి డిజైన్ గమనించవచ్చు మీరు. First bedroom P O P, attached washroom అండి ఫస్ట్ బెడ్రూమ్లో. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్లో మనకు వాష్రూమ్ అయితే ఇచ్చారు. రెండింటికి కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. Second bedroom P O P. Total house వచ్చేసి ఇది అండి. హౌస్ సైజ్ వచ్చేసి twenty into sixty, north face, Nandikotkur రోడ్డుకి దగ్గరలో అయితే ఉంటుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటి ఉండవు, మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.